మనవరాళ్ళు, కొడుకులు, కోడళ్ళు, కూతుర్లు అందరు చూడండి. ఇది ఆయుర్వేదం ఉంది. ఈ మోకాళ్ళ నొప్పులకి అన్నిటికీ పనికొస్తుంది. ఇది చూసి ఇది నేర్చుకొని చూడ చూడొచ్చు మీరందరూ. తెచ్చుకొని పచ్చడి నూరొచ్చు. చూడండి, ఇప్పుడు కోస్తున్నాను. మా దాంట్లోనే చెట్టు చెట్లలో వేసానయ్యా మనవాళ్ళు మనవరాళ్ళు అందరూ. చెట్లలో వేసాను కాబట్టి ఆ నల్లేరు కాడ తెచ్చి వేసుకున్నాను. వేరే వాళ్ళకి కూడా ఇస్తున్నా. నూరుకొని తింటే మీకు మోకాళ్ళు నొప్పులు, నరాల నొప్పులు ఏముండవు, అన్నీ అతక్కపోతాయి. ఏదైనా ఏమికి ఇరిగినా కానీ అతకపోయిద్ది, బాగుంటుంది. చూడండి, కోస్తున్నాను. ఎట్లా ఉందో చూడు కాడ. దీన్ని చెక్కు తీసుకోవాలా, నేను చేస్తాను చూడండి. కాడ చూడు ఎంత పొడుగుందో చూడండి అయ్యా మనవాళ్ళు మనవరాళ్ళు అందరూ. వద్దన్నా ఇవి మా మా దాంట్లో మా తోటలో కాసి నేను వేసాను చెట్టు. కొంచెం జిగురు కూడా ఉంటుంది.
ఆడ కట్ చేస్తే వచ్చింది.
తీసా చేద్దామా? ఈ పూలు
శంకు పూలు.
శంకు పూలు మనం తాగామనుకో, ఏడు నీళ్ళలో వేసుకొని తాగితే బులుగ్గా వస్తాయి. అవి కొవ్వు కరుగుద్ది, క్యాన్సర్కి కూడా మంచిది. పొట్ట గిట్ట ఫ్యాట్ ఏమి ఉండదు. ఈరోజు నాలుగు పూలు వేసుకొని తాగితే మీకు ఆరోగ్యంగా ఉంటుంది. తాగండి అందరు, ఆడవాళ్ళని తాగొచ్చు, మగవాళ్ళు అందరూ తాగొచ్చు. ఇది మనం ఎవరైనా తాగొచ్చు, క్యాన్సర్కు మంచిది. ఇది మటుకు కంపల్సరిగా తాగాల మీరు. తాగితే మీకు ఆరోగ్యం బాగుంటుంది, అన్నీ బాగుంటాయి అయ్యా. మనవడు మనవరాళ్ళు అందరూ అందరికీ అందరికి వర్తించేదని చెబుతున్నాను. అమ్మమ్మను అమ్మమ్మకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఇగో నల్లేరు కాడలు చూడండి, ఇగో మా కర్రకేసాను, పూల చెట్లు వేసుకున్నాను కదా.
ఫైవ్ మినిట్స్లో లైవ్ స్టార్ట్ అవుతుంది, అందరు లైవ్లోకి వచ్చేయండి.
ఒక పది నిమిషాల్లో లైట్ లైవ్ లైవ్ పెడతాను. ఈ పచ్చడి నూరి చూపిస్తాను, చూడండి ఎట్లున్నాయో. మా కర్ర కాసింది. పూల చెట్లు వేసుకున్నాను కదా, ఈ పూలు వేసాను గార్డెన్లో. కింద కింద కొంచెం కరపాతి వేసాను. పూల చెట్లు అన్నీ ఉన్నాయి. ఇది కూడా వేసాను. ఇది ఇది కోసుకొచ్చాను ఇప్పుడు.
నల్లేరు.
నల్లేరు వేసాను, బాగా పెరిగింది. ఇంకా ఇద్దరు ముగ్గురు కోసిచ్చాను. ఈ పచ్చడి తింటే బాగా నూరుకొని ఎండుమిరగాయలు అన్నీ వేసి చూపిస్తాను, చూడండి. మీరు చూసి అమ్మమ్మకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఇది ఆరోగ్యానికి బాగుంటుంది. ఎముకలు ఇరిగినా కట్టుకుంటాయి, ఏదన్నా బెజ్జం పడ్డా కానీ బాగుంటాయి. అసలు ఆడవాళ్ళకు బాగా పనిచేస్తుంది. నలభై దాటిన వాళ్ళ కానించి నలభై నలభై ఐదు కానించి బోన్స్ బాగా పనిచేస్తుంది. కాళ్ళు ఎడన ఎముక ఇరిగినా కానీ ఎవరికైనా కానీ కట్టుకుంటుంది ఎమ్మటే. చూసి అమ్మమ్మకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. అభిమానం ఉండాలందరూ హాయిగా చెయ్యాలయ్యా. ఇది బంక జిగురు కదా, మనం చేతులకు ఆయిల్ పూసుకోవాలి. ఆయిల్ పూసుకొని కోసుకోవాలి అవన్నీ. ఈ ఆకులు కూడా వేసుకోవచ్చు మనము. ఈ ఆకు కూడా వేసుకుంటే జిగురు బాగుంటుంది.
మున మునక్కాయని ఎలాగ ఓపెన్ చేస్తాము
మనం మునక్కాయని ఎలాగా చెక్కు తీసుకుంటామో అంతే ఇది కూడా. ఇదిగో చూడండి, మనం మునక్కాయలు ఎట్లా చెక్కు తీసుకుంటామో అంతే తీసుకొని శుభ్రం కడిగి నూనెలో వేయించుకోవాలా. అవి కూడా చూపిస్తాను నేను. మూడు మూతలు మనం మూడు మూతలు వేస్తాను. దాంట్లోనే వేయించుకోవాలి, నూనె కూడా వేయించాలి కదా మళ్ళా.
దాంట్లో తిరగమాత పెట్టే పని దాన్ని వేస్తారు.
ఇవి ఎండుమిరపకాయలు దాంట్లో పచ్చడి మళ్ళీ తాలింపు వేస్తా. అవి కూడా ధనియా ధనియాలు
అదే అమ్మా,
వేసాను, ధనియాలు ఆవాలు అన్నీ వేసాను. నేను లేకన్నా చూడండి. మినపప్పు కూడా మినపప్పు కూడా వేసేసాను.
అవన్నీ వేయించుకొని ఒక దాంట్లో తీసుకోవాలి.
అవన్నీ వేయించుకొని ఒక దాంట్లో పెట్టుకోవాలా. ఆరు
ఇవన్నీ వేయించుకుని దా
వేయించాలా? నల్లేరు పచ్చడి, నల్లేరు వేయించుతున్నాను. ఎండుమిరకాయలు, ధనియాలు, జీలకర్ర అన్నీ వేయించి పక్కన పెట్టాను. చూడండి, చిన్నులపాయలు అన్నీ, చింతపండు అన్నీ రెడీగా పెట్టుకున్నాను.
అవి వేగిన తర్వాత ఇవన్నీ తీసుకుపోయి
రోట్లో నూరుతా, కొత్త అయినా నూరుకోవచ్చు, మన ఇష్టం. రోకల బండతోనే నేను నూరుతా, కొత్త కన్నా కూడా రోకల బండ బాగా నూరుద్ది. నూరుతా, ఏగాలి కదా. హాయ్ అండి, నల్లేరు పచ్చడి నూరుతున్నాను చూడండి. అదమంటావా అంట ఎట్లా దంచుకోవాలా నల్లేరు పచ్చడికి?
ఎదుగుతాయి కానీ
ఎండుమిరగాయలు, జీలకర్ర, మినపప్పు, ఆవాలు.
రోళ్ళు అంత ఉందిలే మా రోలు,
ఏమా
ఇంకా
మీది అంత ఉంది మాది.
మా రోలు వాళ్ళకి ఇచ్చి ఆ రోలు పద్మ అమృతం అంత అంటారు, ఇష్టమంటారు.
ఏముండదు.
అసలు అట్ట కాదులే, ఎప్పటికప్పుడే ఉప్పే ఇప్పుడు
తీసి
కాదు.
వదిన వెల్లుల్లిపాయ దాంట్లో వేసావా? మర్చిపోయినవా?
ఆడుంది అయ్యలే సినీ ఆడుంది.
వేసిల్లా వదిన చూడే
ఒక సుక్క నీళ్ళు కూడా గ్లాసులో.
చుక్క నీళ్ళమ్మా.
ఇయ్యనా
ఇంకా
అది పాయే ఉంది, పెద్ద పాయ ఉంది కదా పొయ్యి కాడ.
తొమ్మిది వేల యాభైయా? తొమ్మిది వేల యాభై కాదు, ఇంకా ఎక్కువే.
ఎంత చెప్పు? తొమ్మిది వేల ఐదు వందలు ఉందా? లేదు.
గ్రాము తొమ్మిది వేల ఐదు వందలు కాదు, తొమ్మిది వేల ఆరు వందలు కాదు, గ్రాము మేము కొన్నది జిఎస్టీతో సహా పదివేలు పడింది గ్రాము. గ్రామ్ పదివేలు, జిఎస్టీ ఏంది, ట్యాక్స్లు ఏంది, మొత్తం పోను ఒక్కొక్క గ్రామ్ పదివేలు పడింది. ఇంకా లెక్కేసుకో. మా అమ్మ కొనింది ఎనిమిది గ్రాములు ఎనభై వేలు.
పచ్చడి రెడీ అయిపోయినట్టేనా?
ఇంకా కడగొద్దు, ఈకలు తోకలు ఉండే దాంట్లో
మొన్న గంగక్క కూడా కొంచెం
కావాలా. ఏడ బెజ్జాలు ఉండా కానీ బూడిపోతాయి.
కూర పెట్టేసి ఇచ్చే అక్కే చూసింది, తలకాయ కూర అమ్మాయి ఇది అని. ఏ కూర నాకు తెలియలేదు అక్క, తలకాయ బోటి అంటే.
ఆయమ్మ నల్లేరు పచ్చడి అయిపోయింది. ఎండుమిరగాయలు, జీలకర్ర, ధనియాలు అన్నీ వేసి, ఆవాలు మొత్తం వేసి తీసపోదు ఉండు అయిపోయింది.
బాగా నల్లేరు కూడా వేయించుకోవాలి. అన్ని వీడియోలో ఉండదు చూడండి. ఎముకలకు మంచిది, పుష్టిగా ఉంటాయి ఎముకలు. మోకాళ్ళు అరిగి అరిగినవి కూడా అతుక్కుంటాయి, గుజ్జు వస్తుంది బాగా, మన కాళ్ళు నొప్పులు ఉండవు. ఇది చేసుకొని తినండి మీరు అందరు కూడా. మా ముసలోళ్ళు యాభై ఏళ్ళోళ్ళు అయినా తినొచ్చు, ఎవరైనా తినొచ్చు. ఎముకలు ఇరిగిన వాళ్ళకైతే ఊరకనే అతుక్కుంటాను, కట్లు కట్టుకునే పని లేదు.
దానికి ఉంది ఇంకా.
ఈ పచ్చడి వేసుకొని తిన్నారనుకో ఎక్కడికక్కడ అతక్కపోతాయి. ఎముక చిట్లిన దానికి కూడా మంచిదేను. చాలు మరి ముగ్గురు మూడు కాతలు సమంగా.
చాలు.
చెప్పు, మా ముగ్గురు మూడు కాతులు కూడా చేసినాను.
మా ముగ్గురికి ముగ్గురు తీసుకున్నాము పచ్చడి నూరి. నాకు కూడా పెట్టమ్మమ్మ అంటే పెట్టాను, మా కూతురికి కూడా పెట్టాను, అందరికి మా అమ్మాయికి కూడా పెట్టాను, అందరికి పెట్టా, పంచాను, అయిపోయింది.
పంచడం
పంచడం కూడా అయిపోయింది.
నూరడం పంచడం రెండు.
ఏ రోట్లు పాట పెడతావా? హాయ్ అండి, అమ్మమ్మ కోడిగుడ్డట్టు వేసుకొని ఎగ్గట్టు వేసుకొని తింటుంది చూడండి. అమ్మమ్మకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. మీరు కూడా మా ముసలి వాళ్ళందరికీ తినాలా, బాగా తినాలా, హ్యాపీగా ఉండాలా.
అది మాడిపోలేదండి దోశ, అమ్మమ్మ కావాలని అలా వేసుకుంది. చూ ఓపెన్ చేసి చూపి.
బాగుంది బాగుంది.
ఎగ్గట్టు అది ఎగ్గంతా స్ప్రెడ్ అయ్యేటట్టు ఎన్ని వేసుకున్నావు?
నాలుగు వేసుకున్నా ఏందంటే నీకేమైనా బా ఇబ్బందా?
నాలుగు వేసుకుందంటండి. మళ్ళీ మీరు అడిగారు ఏంది అమ్మమ్మ మొత్తం స్ప్రెడ్ అవ్వాలంటే అంత రాదు కదా అని అడుగుతారు కదా.
అయ్యో
అదిగో చూడండి కొత్త కమ్మలు.
అమ్మమ్మకు కాదు.